ఉమ్మడి కృష్ణా జిల్లాలో janasena పార్టీకి మంచి రోజులు కనిపిస్తాయి. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా అటు ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఒక పేరు క్రేజ్ ఉన్నటువంటి samineni udayabhanu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి janasena పార్టీలోకి వస్తున్నారు. samineni udayabhanu నేపథ్యంగానే చూస్తే ఆయన గతంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో రెండు సార్లు, వైసీపీలో ఒకసారి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో, అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. ఈ కృష్ణా జిల్లాలో మొట్టమొదటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసిన వ్యక్తిగా, బలమైన కాపు నాయకుడిగా ఆయనకి మంచి పేరుంది. ఆ నియోజకవర్గంలో కూడా జగ్గయ్యపేట వ్యాప్తంగా కూడా భాను అంటే ఆ పేదల మనిషి, ప్రజల మనిషి అనేటువంటి ఒక భావజాలం ఉంది. అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీటు నిరాకరిస్తున్నారు, సీటు ఇవ్వట్లేదు, జగ్గయ్యపేటలో ఉదయభానుకు టికెట్ ఇస్తే ఓడిపోతారు అనేటువంటి ఒక ప్రచారం జరిగినప్పుడు అప్పుడే ఆయన వైసీపీని వీడి టీడీపీలోకో జనసేనలోకో వెళ్ళాలనుకున్నారు. కానీ ఆ పార్టీ అధినేతతో ఉన్నటువంటి సత్సంబంధాలు మళ్ళీ ఉదయభానుకు టికెట్ కేటాయించడంతో ఆయన పార్టీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఉదయభాను మంత్రి పదవిపై చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే జిల్లాలోనే సీనియర్ నాయకుడిగా ఉండడం, తనకంటే జూనియర్లకు మంత్రి పదవి ఇవ్వడంతో ఆయన కొన్నాళ్ళు అలకబున్నారు. అయితే ఆ అధినేత మాట్లాడడంతో పాటు పార్టీకి సంబంధించినటువంటి బాధ్యతలు అప్పగించడం, ప్రభుత్వ విప్గా అవకాశం ఇవ్వడం, అలాగే టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఆయన నియమించడంతో ఉదయభాను కాస్త శాంతించారు. జనరల్గా అందరూ చేసేటువంటి కామెంటే, అందరూ చెప్పేటువంటి సాకే, ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు మంచి చేయలేము, అధికార పార్టీలో ఉంటే కాస్త మంచి చేయవచ్చు అనేటువంటి సాకుతోనే ఆయన పార్టీ మారుతున్నారు. ప్రస్తుతానికైతే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కానీ, వైఎస్ఆర్సీపీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై కానీ ఎలాంటి కామెంట్స్ చేయట్లేదు. పార్టీ కార్యక్రమాలకు మాత్రం కొద్ది రోజుల నుంచే దూరంగా ఉన్నారు. ఈవెన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చాలా రోజుల పాటు ఆయన యాక్టివ్గా తిరిగారు. janasena పార్టీతో ముందు నుంచి ఉన్నటువంటి సంబంధాలు, మెగాస్టార్ చిరంజీవితో కూడా సామినేని ఉదయభానుకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఎక్కడైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లకు వెళ్ళినా, హైదరాబాద్కు వెళ్ళినా ఉదయభాను చిరంజీవిని కలుస్తుండడం, అలాగే పవన్ కళ్యాణ్తో కూడా వ్యక్తిగత సంబంధాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే janasena పార్టీలోకి సామినేని ఉదయభానుని తీసుకుంటే పార్టీకి కూడా కలిసి వస్తుంది, పార్టీకి కూడా ఆయన సీనియారిటీ ఉపయోగపడుతుంది అనేటువంటి వెర్షన్ వినిపిస్తుంది. ఇందుకు సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో samineni udayabhanu లాంటి సీనియర్లు ఇంకా janasena పార్టీలో లేరు కాబట్టి ఆయన సేవలను కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. మరోవైపు ఉదయభానుతో పాటు ఆ నియోజకవర్గంలోని చాలామంది నాయకులను, క్యాడర్ను కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భారీ ఎత్తున, పెద్ద ఎత్తున ఉదయభాను janasena పార్టీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదయభాను అటెన్షన్ కోరుకుంటారు, తనకు గౌరవం ఇవ్వాలి, సముచిత స్థానం ఇవ్వాలని కోరుకుంటారు. అలాంటి పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేవు కాబట్టి ప్రధానంగా మంత్రి పదవి విషయంలో ఆయన్ను అవమానించారనేటువంటి దృక్పథంతో ఉన్నారు కాబట్టి జనసేనలోకి వస్తే ఏదో మంచి జరుగుతుందనో, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ janasena party ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది కాబట్టి అప్పుడు పోటీ చేసి గెలవచ్చనో కొన్ని ఈక్వేషన్స్తో ఆయనైతే పార్టీ మారుతున్నారు. ఇలా రకరకాల ఈక్వేషన్స్తో samineni udayabhanu వైసీపీని వీడి janasena పార్టీలోకి చే చేరేటువంటి ప్రక్రియ అయితే వేగం పుంజుకుంది. అంటే ఈ నెల ఇరవై నాలుగు లేదా ఇరవై ఏడు తారీఖుల్లో అటు పవన్ కళ్యాణ్ షెడ్యూల్, అలాగే మంచి రోజు మంచి ముహూర్తం చూసుకుని ఆయన janasena కండువా కప్పుకోబోతున్నారు.